ఈరోజు భక్తిగా భగవద్గీత పారాయణ చేసుకున్నాం కదా, అటువంటి భక్తితో మాత్రమే సాధ్యమవుతుంది. ఆ భక్తితో మునిగిపోతాం. మునిగిపోతే ఇప్పుడు వెన్న వెన్నలో మునిగిపోయింది అనుకోండి, ఏమవుతుంది? నీళ్లు నీళ్లలో మునిగిపోయాయనుకోండి, ఏమవుతుంది? ఏమవుతుంది చెప్పండి? పాలవుతాయా? ఏమవుతాయి? నీళ్ళే అయిపోతాయి. అలాగే నువ్వు పరమాత్మలో మునిగిపోతే ఆయనే అయిపోతావు అంత. ఆయన కలిసిపోతే ఆయనే అయిపోతావు అంత. అలా మనల్ని ఆయనే అయిపోయేలాగా చేసే శక్తి భగవద్గీతకు ఉంది. సరిగ్గా పట్టుకోవాలి భగవద్గీత. పట్టుకుంటే అది ఆ కృష్ణతత్వాన్నంతా కూడా మనకు తెలుపుతుంది. అటువంటి ఆ భగవద్గీత ఈరోజు పారాయణ జరిగింది. అందరూ పుస్తకం చూసి పారాయణ చేస్తున్నవారు కంఠస్థం చేసుకోవాలి. అలాగే పరీక్ష ఇచ్చి గోల్డ్ మెడల్ తెచ్చుకోవాలి. ఒకసారి పరీక్ష ఇచ్చి ప్రథమ శ్రేణిలో వచ్చిన వాళ్ళు ఉత్తమ శ్రేణిలో రావటానికి ప్రయత్నం చేయాలి. గోల్డ్ మెడల్, ఆ మెడలో ఒక మెడల్ పడితే ఆహా ఆనందం, సంతోషం. అలా మీరందరూ కూడా సాధన చేయండి బాగా. గోల్డ్ మెడల్ వచ్చిన వాళ్ళు వచ్చేసింది కదా అని ఊరికే కూర్చోకుండా అందరికీ చెప్పండి, అందరినీ ప్రోత్సహించండి, అందరికీ భగవద్గీత నేర్పండి. పిల్లలకి, స్కూల్ పిల్లలకి, కాలేజ్ పిల్లలకి, అందరికీ, మీ కొలీగ్స్కి, మీ ఆఫీస్లో కానీ మీరు వృత్తి చేసే, ఉద్యోగం చేసే చోటు చెప్పండి, అందరికీ చెప్పండి. చాలా మంచిది. ఎంత ఆశ్చర్యం అంటే చదువు రాదు, చదవలేరు, అక్షరాలు కూడా రావు. అటువంటి వాళ్ళు కూడా భగవద్గీత పూర్తి కంఠస్థం చేసి గోల్డ్ మెడల్ తెచ్చుకున్నారు. అది ఆశ్చర్యం. అది వాళ్ళకి ఈ రోజుకి చదువు రాదు. వాళ్ళు అమ్మా మీరు అక్షరాలు నేర్చుకోండి, చదవటం నేర్చుకోండి అంటే, అయ్యా దానికన్నా ఇదే సులభంగా ఉంది. ఇప్పుడు ఈ 60-70 ఏళ్ళకి ఇప్పుడు అక్షరాలు రాస్తూ కూర్చోలేం, విని విని వచ్చేసింది, ఇదే బాగుంది. అలా కూడా కంఠస్థం చేసిన వాళ్ళు ఉన్నారు ఆశ్చర్యంగా. అలా భగవద్గీత ప్రచారం అవుతోంది దత్తప్రభువుల యొక్క ఆశీస్సు సంకల్పంతో. అందరూ కూడా ఆ సంకల్పంలో పాత్రలు కండి. మనం ఒక పాత్ర వహిస్తే దాంట్లో ఎంతో ఆనందంగా ఉంటుంది. జీవితంలో ఏదో చేశాం ఒక మంచి సాధన అనే తృప్తి ఉంటుంది. అందరికీ చెప్పండి.